కటారి అప్పారావు గారు ఉన్నారు, కాపు నాయకులు, సీనియర్ జర్నలిస్ట్. అప్పారావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం, గుడ్ మార్నింగ్.
మొత్తానికి అప్పారావు గారు, ఈరోజు వంగవీటి మోహన రంగా గారి వర్ధంతి.
చెప్పండి.
అయితే ప్రతి రాజకీయ పార్టీలు కూడా ఆయన నామస్మరణం అయితే తప్పనిసరి. కానీ ఇన్ని సంవత్సరాలు గడుస్తున్న కనీసం ఆయన అభిమానులకి వారికి సంతృప్తి పరిచేందుకు ఆయన స్మారక చిహ్నాన్ని కూడా ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేకపోవటం గల కారణాలు ఏమనుకోవచ్చు?
అంటే ఇక్కడ ప్రధానంగా ముందుగా మీ అందరికీ అక్కడ ఉన్న వక్తలందరికీ కూడా నమస్కారం అండి. ఇక్కడ వంగవీటి రంగా అనేది ఈ రోజున రాజకీయ పార్టీలన్నీ కూడా అతని రంగా నామస్మరణ చేస్తుంది అని చేస్తున్న ఈ పార్టీలన్నీ కూడా అని అన్నారు మీరు. ఇక్కడ దానికి ఒకటే కారణం అండి, అదేంటంటే ఓట్ బ్యాంక్. ఇవాళ రంగాన్ని స్మరించుకునే, రంగాన్ని ఆదర్శంగా తీసుకొని ఉన్న ఈనాటి యువత కానీ ప్రజలు కానీ అవన్నీ ఓటుకు రూపంలో తీసుకోవటానికి ఈ రాజకీయ పార్టీలు ఆడే డ్రామా తప్ప వాళ్ళు రంగా గారిని కీర్తించి అతని ఆశయాలను ముందుకు తీసుకెళ్లే పార్టీలు అయితే కాదు అని చెప్పగలను నేను. ఇక్కడ ఏంటంటే రంగాకి ఈరోజు అంత ప్రాధాన్యత తెలుగునాట వచ్చిందంటే దానికి ఒక కారణం ఉంది. అదేంటంటే రంగా ఒక కులనాయకుడిగా చూస్తారు కానీ వాస్తవంలో రంగా ఒక ప్రజానాయకుడు. ఎందుకంటే అతని ప్రస్థానాన్ని మనం ఒకసారి చూస్తే, అసలు ఈ రాధా రంగా ఎవరు అనేది ఒక్కసారి చూస్తే, విజయవాడ నగరంలో కమ్యూనిస్టు పార్టీ ముసుగులో ట్రేడ్ యూనియన్ నాయకులు అక్కడ ప్రజలపై గోండాయిజం చలాయించే రోజున ఒక రాధా దానికి ఎదురు తిరిగి బాధితుల పక్షం నిలబడి వాళ్ళ సమస్యలపైన పోరాడే క్రమంలో అక్కడ జరిగిన గొడవల్లో ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడు, ఒక పెద్ద నాయకుడిని రాధా చంపేసిన సందర్భం ఒకటి జరిగింది. ఆ హత్య తర్వాత రా రాధా ఒక పెద్ద కార్మిక నాయకుడిగా విజయవాడలో పెరిగి ఆయన ప్రజలకి చేసిన ఆ అనేక రకమైన వాళ్ళ సమస్యల పరిష్కారంలో అతన్ని ఆంధ్ర రాబిన్ హుడ్గా కూడా కీర్తించిన సందర్భం ఉంది. అయితే ఒక వర్గం ఒక వర్గం ఇక్కడెక్కడో రహస్యంగా దాసేదేమీ లేదు, ఒక పెద్ద ట్రేడ్ యూనియన్ నాయకుడైన చలసాని వెంకటరత్నం చంపాడు అని కమ్మ సామాజిక వర్గం రాధాని చంపటానికి పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అంటే అప్పటికి సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు బలంగా ఉన్నాయి.
అవును
అక్కడ కాంగ్రెస్ పార్టీలోని కమ్మ సామాజిక వర్గం మొత్తం కూడా కలిసి మళ్ళీ ఆ రాధాని చంపేసేయటం జరిగింది. అప్పటికి ఇంకా తెలుగుదేశం పార్టీ పుట్టలేదు అది, ఎందుకంటే దాదాపు ఈ మర్డర్, రాధా మర్డర్ జరిగింది nineteen seventy five.
అవును. Okay.
So ఆ తర్వాత రోజుల్లో రంగా రాధా అడుగుజాడల్లో నడుస్తా రంగా ఒక నాయకుడిగా పెరుగుతున్న సందర్భంలో అప్పట్లో నాకు బాగా గుర్తు, ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ టూ నుంచి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ మధ్యంతర ఎన్నికలు జరిగేదాకా నేను విజయవాడ పట్టణంలోనే ఉన్నాను. నేను అప్పుడు నేను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసేవాడిని. అప్పుడు ఎందుకంటే రాజకీయాల పట్ల నాకు చాలా ఇంట్రెస్ట్ తోటి అన్నీ పరిశీలించేవాడిని. రంగా ఎదుగుతున్న దశ అది. ఒక అప్పట్లో వార్డు కౌన్సిలర్గా గెలిచాడు అతను. అయితే తెలుగుదేశం పార్టీ వచ్చినాక, తెలుగుదేశం పార్టీ అనేది వచ్చినాక ఈ రంగా ఎదుగుదలని చూసి ఓర్చుకోలేక అప్పట్లో వేదవ్యాస్ సారీ వ్యాస్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ని విజయవాడ కమిషనర్ చేసి, పోలీస్ కమిషనర్ని విజయవాడకేసి రా రంగా అనేవాడిని ఎదగకుండా చేయటం అనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావు పురమాయించినట్టుగా చెప్పుకుంటారు.
పోలీస్ కమిషనర్
అయితే ఈ వ్యాస్ ఈ అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తా, అరెస్టు చేస్తా, కేసులు బనాయిస్తున్న దశలో ఆయన అంతే పెద్ద ఎత్తున ఏది గదిలో పిల్లిని కొడితే పులి ఎదురు తిరిగినట్టుగా, గోడకి బంతి కొడితే రెట్టింపు స్పీడ్లో వెనక్కి వచ్చినట్టుగా నా రంగా కూడా అదే స్థాయిలో నాయకుడిగా ఎదుగుతున్న దశ అది. అప్పట్లో ఈ రంగాకి పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారనే నెపంతోటి ఎన్టీ రామారావు ప్రభుత్వంలో నూట ఆరు మంది పోలీసు పోలీసుల్ని, పోలీసు అధికారుల్ని విజయవాడ కమిషనరేట్ పరిధి నుంచి ట్రాన్స్ఫర్ చేసిన సందర్భం కూడా జరిగింది ఆ రోజుల్లో. ఈ విషయం పైన అసెంబ్లీలో కూడా పెద్ద ఎత్తున దుమారం జరిగింది అప్పుడు. అలా అది కాకుండా ఇంకా విజయవాడలో ఉన్న కొన్ని గొడవల కారణంలో ఆ మురళి, దేవినేని Murali హత్య కేసులో రంగా అండర్ గ్రౌండ్లో ఉన్న టైంలో కాపు జాతి అతన్ని గుండెల్లో దాచుకుంది.
Devineni Murali
అదే రంగాకి కాపులకి ఎక్కువ అవినాభావ సంబంధం ఏర్పడటానికి ఆ ఒక్క సంఘటన, ఆయన అండర్ గ్రౌండ్లో ఉన్నంతకాలం కూడా కాపులు ఇతన్ని గుండెల్లో దాచుకున్న సందర్భం అది. అట్లాంటి టైంలో ఈ మొత్తంగా తెలుగుదేశం ప్రభుత్వం కాపుల పైన ఒక నిర్బంధ వైఖరి అంటే హెరాస్మెంట్ ధోరణి కొనసాగుతున్న దశలో కాపునాడు మహాసభ జరపాలని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జూలై పదిన విజయవాడలో ఒక పెద్ద బహిరంగ సభ, అది ఇప్పటికీ చరిత్రాత్మక సభ, భారతదేశంలో ఎక్కడా జరగని ఒక కుల మహాసభగా దాన్ని చెప్పుకోవచ్చు. ఆ సభకి ఆ రోజు నినాదాలు ఏంటంటే రక్తం చిందిస్తాం, రంగాన్ని కాపాడుకుంటాం, అలాగే ఎన్టీఆర్ నిరంకుశ ప్రభుత్వం నశించాలి అనే స్లోగన్స్ తోటి ఆ రోజు విజయవాడ మొత్తం కూడా మారుమోగిన దశ.
అవును.
ఆ సభ చూసిన కాడి నుంచి కూడా ప్రభుత్వ వర్గాల్లో, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వర్గాల్లో, అలాగే స్థానికంగా ఉన్న సొంత పార్టీలోని కాంగ్రెస్ పార్టీలోని వాళ్ళు సొంత పార్టీలో కూడా అసూయ పరులకి రంగా ఎదుగుదలను చూసి ఓర్చుకోలేనితనం, ఒక పెద్ద సామాజిక వర్గం ఇతను వెనకున్నది, ఇతని కోసం నడిచి వస్తుందనే భయంతో ఇతన్ని ఆ రోజు నుంచే చంపటానికి ప్రయత్నాలు జరిగినాయి. దాని రూపమే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్
అప్పారావు గారు సుమారు ఎంతమంది హాజరై ఉంటారు ఆ రోజు విజయవాడలో జరిగిన సభకి?
విజయవాడది గట్టిగా ఆ రోజున పేపర్లలో వచ్చింది మొత్తం చూస్తే ఆ రోజు పదిహేను లక్షల పైచీలుకున్నట్టుగా ఉన్నాయి. ఇప్పటికి కూడా మనకి ఆ పేపర్లన్నీ ఆంధ్రజ్యోతి, ఉదయం పేపర్ అవన్నీ అందుబాటులో ఉన్నాయి. వాటిలో రాసినవి కొన్ని పది లక్షలు రాసినాయి, కొన్ని పదిహేను లక్షలు రాసినాయి.
అంటే ఏదైనా పది లక్షలకు పైనే వచ్చారు జనం.
ఖచ్చితంగా అది పది లక్షలకైతే తక్కువ కాదు, పదిహేను లక్షలు.
ఒక ఒక శాసనసభ్యుడు పిలుపునిస్తే, ఒక ఎమ్మెల్యే పిలుపునిస్తే, ఒక ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే పిలుపునిస్తే పది
పదిహేను పదిహేను లక్షలు.
ఎస్ ఎస్ ఎస్
పదిహేను లక్షల మంది జనం వచ్చారు.
అది అంటే పదిహేను లక్షలు. ఎందుకంటే ఆ రోజు ఆ మురళి మర్డర్ కేసులో ఈయన జైల్లో ఉన్నాడు,
ఈ సభకు ఆయన లేరు, రంగా గారు లేరు సభలో.
రంగా గారు అప్పుడు జైల్లో ఉన్నారు, సభలో లేడు ఆయన, అప్పటికి జైల్లోనే ఉన్నాడు. అయితే ఆ సభ జరిగినాక కొంతకాలానికి రంగా గారు బయటికి రావటం జరిగింది. ఆ బయటకు వచ్చిన క్రమంలో ఇక అప్పటి నుంచి అతని మీద హత్యా ప్రయత్నం అనేది ఒక పెద్ద పథకం, అది తప్పనిసరిగా అది సర్కారీ హత్య, అంటే ప్రభుత్వ హత్యగానే దాన్ని చూడాల్సి ఉంటుంది. ఏ ఇక్కడ నేను రంగాని ఆ రకంగా డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు తెల్లవారుజామున మర్డర్ జరిగింది. మీకు తెలుసు, ఆ మర్డర్ జరిగినాక ఆంధ్ర రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలో పెల్లుబుకిన ఆగ్రహావేశాలు ఏ స్థాయిలో జరిగినాయి అంటే పద్దెనిమిది రోజుల పాటు బీబీసీ, అది నేషనల్ కూడా ఇంటర్నేషనల్ మీడియాలో బీబీసీలో పద్దెనిమిది రోజులు విజయవాడ గురించి, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అల్లర్ల గురించి న్యూస్ ఇవ్వటం అనేది జరిగింది. ఈ అది ఒక ప్రజల కోసం కృషి చేసిన ఒక నాయకుడు, అతను ఎంతగా ప్రజల్లో అతన్ని ఆరాధించబడుతున్నాడు అంటానికి అదొక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కూడా రంగాని ఒక ప్రజానాయకుడిగానే మనం చూడాలి తప్ప కులనాయకుడిగా చూడొద్దని నేను ఈ కాపునాడు కాపు సామాజిక వర్గం వారికి కూడా మొదటి నుంచి కూడా తెలియజెప్తుంటాను. ఎందుకంటే రంగా కాపుల కోసం బహిరంగ పోరాటాలు ఎక్కడా ఏవి చేసింది లేదు. రంగా ఎప్పుడు ప్రజా పోరాటాలే చేశాడు. ఆయన ఎదిగింది ఒక ప్రజానాయకుడిగా పెరిగాడు. అట్లా చూస్తే ప అతను నాయకుడు ఎదిగే క్రమంలో జరిగిన కొన్ని సంఘటనలు మీకు చెప్తాను. ముదిగొండ ముదిగొండ పద్మ అనే ఒక బ్రాహ్మణ కులానికి చెందిన స్త్రీ వ్యభిచారం చేస్తుందనే నేరంతో అప్పట్లో కొంతమంది ఆవిడికి గుండు శిరోముండనం చేసి ఊరేగింపు చేస్తే ఏ మహిళా సంఘాలు, అంటే రాజకీయ చైతన్యం ఉందని చెప్పుకుని విజయవాడ నగరంలో ఏ మహిళా సంఘం కూడా కదిలి ఖండించలేదు. అది ఏ మానవ హక్కుల సంఘం వచ్చి ఖండించలేదు. రంగా ఉద్యమం చేశాడు దాని మీద. ఆ సంఘటనలో పోలీసులు ప్రేక్షకులాగా నిలబడ్డారని చెప్పి పోలీసులు ప్రశ్నిస్తా ఉద్యమం చేసిన వాడు రంగా. ఆ తర్వాత ఒక రిక్షా కార్మికుడు, దళిత వర్గానికి చెందిన నరసింహారావు, పేట్ల నరసింహారావు అనే అతన్ని పోలీసులు ఏదో నేరం మీద అరెస్ట్ చేసి లాకప్లో చిత్రహింసలు పెడితే అతను చనిపోయాడు. ఆ లాకప్ డెత్ మీద పోరాటం చేసినవాడు వంగవీటి మోహన్ రంగా. ఆ తర్వాత మురళీధరన్ అని కేరళకు చెందిన ఒక నావీ ఎం భారత నావికాదళ ఎంప్లాయీ ఒకడు విజయవాడలో ఏదో పని మీద వచ్చి సెకండ్ షో సినిమా చూసి వెళ్తుంటే అతను పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టితే చచ్చిపోయాడు అతను. ఆ కేసుని ఆ పోలీ ఆ లాకప్ డెత్ని వ్యతిరేకంగా పోరాటం జరిపిన వాడు వంగవీటి మోహన్ రంగ. అట్లాగే నిజాలను నిర్భయంగా రాసే ఎన్కౌంటర్ పత్రిక ఎడిటర్ పింగళి దశరథరాముని ఆ రోజున ప్రభు హత్య చేస్తే అది ఖచ్చితంగా ప్రభుత్వం చేసిన హత్య అని చెప్పి ఖండించి ఉద్యమం నడిపిన వాడు వంగవీటి మోహన్ రంగ. ఈ ఈ అన్ని సంఘటనలే కాదు, ఆ రోజు రంగా మీద రంగాని ఎదగకుండా చేయటానికి నియమించిన వ్యాస్, పోలీసు కమిషనర్ వ్యాస్ ఎవరైతే ఉన్నారో అతను కలప దొంగతనం, తన సొంతింటికి దొంగతనంగా కలప తెచ్చుకుంటుంటే దాన్ని వెంబడించి పట్టుకొని ఉదయం పేపర్కి వాళ్ళకి ముందు పట్టించి అదంతా ఆ రోజు పేపర్కి వచ్చి ప్రభుత్వ అధికారి చేసిన ఆ కలప దొంగతనాన్ని బట్టబయలు చేసిన ప్రజా నేత ఇతను.
ఇలా ఒకటి కాదు, విజయవాడ నగరంలో ఒక నాయకుడిగా అతను అంచెలంచెలుగా ఎదిగి పాలక వర్గాలకి ధీటుగా నిలబడి, ఎందుకంటే రంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు మధ్యంతర ఎన్నికల్లో ఎన్టీ రామారావు పదవి నాదెండ్ల భాస్కరరావు వెన్నుపోటుతోటి పదవి పోయి మరలా ఎన్నికలకు వెళితే అప్పుడు ఆ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో మధ్యంతర ఎన్నికల్లో విజయవాడ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచాడు. అప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన వారి సంఖ్య ఎంతండి? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో అన్ని తక్కువ సీట్లు వచ్చిన సందర్భం లేదు. కేవలం ఇరవై ఏడు సీట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ ఇరవై ఏడు మందిలో వంగవీటి రంగా ఒక ఆయన. ఆనాడు వంగ వంగవీటి రంగా అసెంబ్లీలో ఒక ప్రతిపక్ష ఇరవై ఏడు మందిలో ఈయన ఒక ఆయన అనమాట.
ఇరవై ఎనిమిది మందిలో అంటే అంటే ఇక్కడ అప్పారావు గారు ప్రధానంగా మనం చూడాల్సింది ఆ రోజు వంగవీటి మోహన్ రంగా గారు ఆయన చరిష్మాతో ఎమ్మెల్యే గెలిచారు.
ప్రతిపక్షంలో ఉండి అనేక రకాల
ఇక్కడ పార్టీ కాదు, ఎన్టీఆర్ని ఢీకొట్టి గెలిచారు.
ఎస్ నేను అంటుంది అది. ఎందుకంటే రాష్ట్రం అంతా ఎన్టీ రామారావుకి తెలుగుదేశానికి సానుభూతి పవనాలు ఉండి బలంగా తెలుగుదేశం రెండు వందల యాభై సీట్లు పైన గెలుచుకున్న టైంలో ఇతను ఇరవై ఏడు మందికే పరిమితమై కాంగ్రెస్ పరిమితమైన దశలో గెలిచిన వాళ్ళలో వంగవీటి రంగా ఒకడు. అంటే రంగా అక్కడ విజయవాడ ప్రజల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎంతగా ప్రజల మనసుల్లో అతను నిలవై ఉన్నాడంటానికి అది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అలా ప్రతిపక్షంలో కూడా కొనసాగిన దశలో ఇతను రాజకీయంగా కూడా ఎదుగుతున్న దశని ఓర్చుకోలేని ప్రత్యర్థి వర్గాలు ఆ రోజు గవర్నమెంటులో ఉన్న హోమ్ మినిస్టర్ మొదలుకొని కింద స్థాయి వరకు ఆ పోలీస్ కమిషనర్ వ్యాస్ వీళ్ళందరి పథకం ప్రకారమే రంగాన్ని హత్య చేయటం జరిగింది. అది దాన్ని కూడా ప్రభుత్వం చేసిన హత్యగానే చూడాల్సి ఉంటుంది.
రైట్ రైట్
అందుకని రంగా మోహన్ రంగా గారి స్ఫూర్తి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగునాటి ప్రజల్లో ఎంతగా ఉంటుందంటే ఇవాళ ఒకానొక టైంలో నాకు తెలిసి పదేళ్ల ఇరవై పది పదిహేనేళ్ల క్రితం రంగా గారి విగ్రహాలు ఒక ఆయన లెక్క చేశాడు, నాలుగు వేల మూడు వందల విగ్రహాలు ఉన్నాయని చెప్పి చెప్పాడు అనమాట. ఇది two thousand two two thousand one టయానికి ఉన్న లెక్క అండి. ఇవాళ చూస్తే అది ఏ పదివేలు పదిహేను వేలకో వెళ్ళిపోయి ఉంటాయి ఆ విగ్రహాలు. ఎందుకంటే ఇవాళ రంగా విగ్రహం లేని ఊరు దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో ఉండదు అనుకుంటున్నాను నేను.
రైట్ మళ్ళీ వస్తాను అప్పారావు గారు.
అట్లా అంటే రంగా యొక్క